ఎందుకంటే ఒక సందర్భంలో సైకలాజికల్ సైకలాజికల్ ఆస్పెక్ట్స్ కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఒక పక్క సోషల్ మీడియా పెరుగుతుంది ఒక పక్క టెక్నాలజీ పెరుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే మూవీస్లో కూడా అన్ని ఆల్ ఆల్ మూవీస్ కొంత క్రైమ్ పెరుగుతోంది లిటరలీ క్రైమ్ పెరుగుతోంది మొన్న రీసెంట్గా ఏదో సినిమా చూశాను ఒక మార్క్స్ ఏదో సంబంధించి భయం వేసింది అంటే ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ హింసను ప్రేరేపించే విధంగా మూవీస్ కానీ కొంచెం సీరియల్స్ కానీ ఇలాంటివన్నీ ఉన్న నేపథ్యాల్లో సంథింగ్ అక్కడ ఒక సైకలాజికల్ ఆస్పెక్ట్ని కూడా మనం కూడా పరిణిలోకి తీసుకోవాలి దీని మీద కూడా చిన్న మెధోమదనం జరుగుతుందండి ఒక రీసెర్చ్ జరుగుతుంది యాజ్ మనం దాని మీద కూడా ఒక స్టాప్ చేయాల్సిన బాధ్యత ఉంది నేను ఎందుకంటే అంటే సొసైటీలో జరుగుతున్న కొంత కొంత క్రైమ్కి సో మనం డిపార్ట్మెంట్ వైజ్గా పోలీస్ వ్యవస్థ లీగల్ వ్యవస్థ ఎంత పనిచేసినా సామాజిక స్పృహతో మనం కూడా కొంచెం సోషల్ అవేర్నెస్ ఉండాలి అట్ ద సేమ్ టైం సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి దాని మీద మనం ముందుకెళ్ళాలి